జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కూడా ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. అంటే మనం సాధారణంగా రెడ్ కలర్ గ్రేవీలోనే పనీర్ అవన్నీ తింటూ ఉంటాము. సో ఈరోజు నేను చెప్పేది గ్రీన్ గ్రేవీ అన్నమాట. మొత్తం గ్రీన్ ఉండదులే, కొంచెం ఎల్లో టింజ్ వస్తుంది పసుపు వేస్తాం కాబట్టి. బట్ మీకు తింటుంటే ఫ్లేవర్ మటుకు అది ఫ్రెష్గా పుదీనాది, కొత్తిమీరది అవన్నీ బాగా వస్తాయి. సో ఇప్పుడు coming back to the video, ఒక చిన్న కడాయి పెట్టుకుని అందులో నూనె, ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె మీ ఇష్టం అండి, చాలా ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ పర్టికులర్ రెసిపీకి. నేనైతే కొంచెం మోడరేట్గానే వేస్తానన్నమాట, మరి ఎక్కువ వేయను. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా లెంత్ వేసి కట్ చేశాను. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్కి చూపిస్తున్నానండి మీకు. మేము ముగ్గురు మనుషులం, కొంచెం మిగిలింది ఇంకా తిన్నాక. పొద్దున్నే చేశాను, భోజనం చేశాక వీడియో అప్లోడ్ చేస్తున్నాను, అందుకని అలా అన్నాను. రుచి కూడా చూసి చెప్పాలి కదా మీకు, అందుకని. సో ఇవి కొంచెం మరీ విపరీతంగా ఫ్రై అయిపోక్కర్లేదు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యారెట్ వేస్తే గ్రేవీ థిక్ అవుతుంది, నెక్స్ట్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది అని అంటారు. అందుకని ఒక క్యారెట్ వేసాను. అక్కర్లేదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొంచెం అల్లమును వెల్లుల్లిపాయలు అన్నీ కూడా కొంచెం ఎక్కువే పడతాయి ఇందులోను. ఒక ఫుల్ వెల్లుల్లిపాయ వేసాను, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అల్లం వేసాను నేను. ఇవన్నీ సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ కలుపుతూ. చెప్పాను కదా, ఎలాంటి పూల మొక్కలు ఉన్నా సిమ్లో పెట్టినా కూడా మాడిపోతున్నాయి ఈ మధ్య, ఏంటో తెలీదు. సో ఇదంతా అయిన తర్వాత నేను కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు మొత్తం వేసేస్తున్నానండి. ఇందులో మనం టొమాటోస్ కానీ ఎండు కారం కానీ వాడము, అది కలర్ మారిపోతుంది కదా అందుకు. సో ఇదంతా పుదీనా అనమాట, మా ఇంట్లోనే ఉంది, గమలాలో కోసి వాష్ చేసి తీసుకొచ్చి వేసాను. ఇది కొత్తిమీర, కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసాను. పుదీనా కన్నా కొత్తిమీర ఎక్కువే ఉండాలి ఎప్పుడైనా సరే. పుదీనా కొంచెం వేసినా కూడా దాని ఫ్లేవర్ చాలా డామినేట్ చేసేస్తుంది కాబట్టి పుదీనా తక్కువ వేసుకుని కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఒక ఇంకొక టూ త్రీ మినిట్స్ చక్కగా ఫ్రై ఫ్రై చేశాను. ఇది ఇది మసాలా అంతా మనం ఫ్రై అయ్యి రెడీ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిర్చి అవన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అవ్వాలి కదా. ఇవన్నీ రెడీ అయిపోయాయండి. ఇదిగో చల్లారి పెట్టాను అనమాట. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఈ లోపల ఇంకో కడాయి తీసుకుని నేనే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. అంత ఇష్టం లేదు, బట్ స్టిల్ ఈ కూరలో కొంచెం నూనె ఎక్కువ పడుతుందనే సాధారణంగా అంటూ ఉంటారు. సో అందువల్ల మూడో గరిటె వేస్తూ వేస్తూ వద్దులేని హాఫ్ గరిటె వేసాను.
నూనె అంటగానే కొలెస్ట్రాల్ గుర్తొస్తుంటుంది, ఏం చేస్తాం మరి. అది కొంచెం వేడయ్యాక ఒక తేజ్పత్తా, అదే బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు. నా చేతిలోంచి మసాలా ఎక్కువ పడదండి, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నాకు అస్సలు మసాలా వాడడం ఇష్టం ఉండదు, కొన్ని కొన్నిటికి తప్పక వేస్తూ ఉంటాను. ఇది బడి ఇలాచీ అండి, చోటీ ఇలాచీ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, బట్ చోటీ ఇలాచీ కూడా ఒక రెండు వేసుకోవచ్చు. చిన్న యాలక్కాయలు వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం మంచిగా వేగిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేయాలన్నమాట. నేను ముందు తిక్కుగానే గ్రైండ్ చేసుకున్నాను, కావాలంటే ఎలాగ నీళ్లు పోస్తాం తర్వాత ఈ జార్లో కూడా నీళ్లు పోసి అవి తీసుకుంటాం కదా మనం, మళ్ళీ అన్నీ కలిపి ఎక్కువైపోతాయని చెప్పి పేస్ట్ అయితే తిక్కుగా చేశాను. ఒకటో రెండో క్యారెట్ ముక్కలు ఇంకా గ్రైండ్ అవ్వలేదు, చాలాసేపు గ్రైండ్ చేసినా కూడా సర్లే పర్వాలేదు క్యారెటే కదా, మధ్యలో నోట్లోకి వచ్చినా పర్వాలేదులే అన్నట్టు వదిలేశాను. అది ఉజ్వల్కే వచ్చిందండి, ఉజ్వల్కి క్యారెట్ చాలా ఇష్టం అనమాట, సో అది తనకే వచ్చింది తింటున్నప్పుడు. ఇదిగో ఇంకొంచెం నీళ్ళు పోసి ఆ జార్లో అవి కూడా పోసాను అనమాట. అలా కంటిన్యూస్గా సాటే చేస్తూ ఉండాలి, అడుగంటుతుంది లేకపోతే. ఇందులో కొంచెం ఫ్రెష్ కర్డ్ వేసుకోవాలండి, పుల్లది కాదు, మామూలుగా మనం తోడు పెట్టుకుంటాం కదా అన్నంలోకి, అదే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను నేను. అది కర్డ్ అంతా కూడా మంచిగా అందులో మిక్స్ అయిపోయే వరకు కలుపుకోవాలి. అలా కలిపి తర్వాత కూడా ఒక త్రీ ఫోర్ మినిట్స్ నేను కుక్ చేశాను. ఆ తర్వాత ఇంట్లో ఉన్న మేగడే కొంచెం తీసుకున్నానండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు. మళ్ళీ దీనికోసం స్పెషల్గా క్రీమ్లో మార్కెట్ నుంచి అయితే తెప్పించలేదు, నేను పాల మీద మేగడే తీసి స్టోర్ చేస్తూ ఉంటాను. సో అదే కొంచెం మంచిగా మిక్స్ చేసి ఇందులో వేసాను అనమాట. ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఇది హోటల్స్లో దొరుకుతుందో లేదో నాకు ఎక్కువ తెలీదు, బట్ ఇది మా ఇంట్లో మటుకు హిట్ రెసిపీ అనమాట. ఆ గ్రీన్ కలర్ అంతా కూడా బాగుంటుంది. ఇందులో క్యూమిన్ పౌడర్ వేసాను, జీలకర్ర పొడి, నెక్స్ట్ పసుపు కొంచెం, నెక్స్ట్ ఉప్పు. మొత్తం మసాలాలన్నీ ఇప్పుడే వేసుకుంటున్నాం అనమాట. నేను వేసింది కరెక్ట్గా సరిపోయిందండి. నెక్స్ట్ ధనియాల పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసాను నేను. నెక్స్ట్ గరం మసాలా, గరం మసాలా కొంచెం తక్కువ వేసి ఉంటాను, ఒక half spoon, three fourths of table spoon వేసాను.
ఒక టేబుల్ స్పూన్ పడిందిలేండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకుని ఆ తర్వాత మనం మళ్ళీ కొంచెంసేపు రోస్ట్ చేయాలన్నమాట, ఫ్రై చేయాలి, I mean roasting కాదు. ఇది కసూరి మెథి అండి. కస్తూరి మెథి కూడా ఇందులో చాలా మంచి ఫ్లేవర్ ఇచ్చింది. తింటున్నప్పుడు తెలిసింది మనం వేసాము కస్తూరి మెథి అని. అది ఎప్పుడు నలిపి వేయాలి అలాగా మీకు తెలుసు కదా. సో అదంతా మంచిగా కలిసేటట్టు నెక్స్ట్ ఆ మసాలాలు కూడా కొంచెం కుక్ అవ్వాలి కదా పచ్చివాసన రాకుండా. సో అందువల్ల ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్. చూసారా చుట్టూ ఎలా పడిపోతుందో, సిమ్లో పెట్టి చేస్తున్నాను అయినా కూడా ఆ గ్రేవీ అలా ఎగిరెగిరి చుట్టూ పడిపోతుంది. ఇదిగోండి పన్నీర్ నేను కొంచెం చిన్న క్యూబ్సే కట్ చేశాను. ముద్ద ముద్దకి ఒక్కొక్క పన్నీర్ పీస్ వస్తుంటే బాగుంటుంది, అందుకని చిన్నవే కట్ చేశాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ అది. ఇది వేసిన తర్వాత కూడా ఇంకొంచెం సేపు కుక్ అయితే చేయాలి, పన్నీర్కి కూడా మసాలాలు అన్నీ పట్టాలి కదా. సో నేను ఏం చేశానంటే మూత పెట్టేశాను, లేకపోతే ఊరికే ఎగిరెగిరి పడిపోతుంది, ఇంకా పెద్ద కలిపేది కూడా లేదు, సిమ్లో పెట్టి అలా ఉంచడమేను. సో టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు చెప్పండి తప్పకుండా కామెంట్ సెక్షన్లో. సో ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.